హలో అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి, పట్టు శారీస్ కలెక్షన్. సో అన్నీ కూడా నేనైతే ఓపెన్ చెయ్యలేను. సో చాలా బాగుంటాయండి ఇవి. మనం సిక్స్ ఫిఫ్టీ సిక్స్ నైంటీ నైన్కి సేల్ చేసామండి. ఆఫర్ అయితే ముందే రివీల్ చేసేస్తున్నాను. సో ఎవరికైనా కావాలంటే మాత్రం తొందరగా బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటాయండి saris. Three ninety nine offer price అండి. సో త్రీ నైంటీ నైన్ పెడుతున్నాను కదా అని చెప్పేసి ఎటువంటి డిఫెక్ట్స్ ఏమీ ఉండవు. మంచి ప్రైజింగ్. అండ్ నేనేంటి అంటే షాప్లో ఉన్నవి కాస్త క్లియర్ చేద్దాం అన్నట్టు ఈ ఆఫర్ ప్రైసెస్ అయితే ఇస్తున్నానండి. సాఫ్ట్ పట్టు టైప్లోనే వస్తాయి శారీస్ అన్నీ కూడా, వీవింగ్ చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ కాస్ట్ అయితే గుర్తుపెట్టేసుకోండి, త్రీ నైంటీ నైన్. కాకపోతే మినిమం టూ శారీస్ కంపల్సరీ మీకు అట్లా యాడ్ చేసుకోవాలండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి sixty rupees, two saris ninety rupees అండి. త్రీ శారీస్ అయితే హండ్రెడ్ రూపీస్. ఓకేనా? సో ఇది వచ్చేసి మంచి పళ్ళు పార్ట్. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి వీవింగ్ బార్డర్తో మనకి సేమ్ మనకి ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో మనకి అదే కలర్ కాంబినేషన్లో సో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? పళ్ళు బ్లౌజ్ అన్నీ వస్తాయి. శారీ చక్కగా ఉంటుంది. Only rupees three ninety nine. Minimum two purchase చేసుకోండి, సో that మీకు ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది అనమాట. ఓకేనా? చాలా బాగుంటాయండి శారీస్. సో ఇదైతే మంచి pink colour sari, pink with blue combination అండి. లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి మేము ఈ ఆఫర్ అనేది ఇస్తున్నామండి. త్రీ నైంటీ నైన్ అంటే very budget friendly price. So ఒక్కసారి నేను ఓపెన్ చేస్తున్నాను. So this is blouse piece అండి. శారీలో వచ్చిన బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. సూపర్గా ఉంటుందండి. అండ్ ఈ శారీకి అయితే మధ్య మధ్యలో స్టోన్స్ వచ్చాయి. ఓకే, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అందరూ తీసుకునేలాగా ఉంటుంది అనమాట ప్రైస్. మంచి ఆఫర్ ప్రైస్. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ కలెక్షన్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. Only three hundred ninety nine rupees అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా పీచ్ కలర్లోనే డార్క్ పింక్ అండ్ పీచ్. ఒక్కసారి దగ్గరగా చూపిస్తాను. So this is the colour combination. Maroon and pink కలిస్తే ఏ కలరో ఆ కలర్లా ఉందండి శారీ వచ్చేసి. దీనికి కూడా మనకి స్టోన్స్ అనేవి వచ్చాయి, ఇలా స్టోన్ టైప్ వచ్చింది. ఓకేనా? సో this is పళ్ళు పార్ట్ అండి.
సో ఈ విధంగా మనకి పళ్ళు వస్తుంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది, this is blouse piece. So ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి పింక్, మెరూన్ అండ్ పింక్ కలిస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్. ఓకేనా? శారీ అయితే ఇదన్నమాట. చాలా బాగుంటుందండి. మడతలు ఓపెన్ అయితే చేయటం లేదు. సో కొంతమంది ఏంటి అంటే మడతలు ఓపెన్ చేస్తే అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు కాబట్టి నేను ఈ విధంగానే ఈ శారీకి మళ్ళీ మాకు మడతలు రావండి, అందుకనే ఓపెన్ చేయటం లేదు. ఓకే, ఇదైతే మనకి పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్ శారీకి pink colour. Okay, three hundred ninety nine రూపీస్లో అండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా మంచిగా ఉంటుంది. మీరు దీన్ని బయట six fifty seven fifty expect చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి, త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఆల్సో మనం before video cut saris video అనేది పెట్టున్నాము. ఇంకా ఎవరైనా చూడకపోతే మాత్రం చూసేసేయండి. అండ్ మనం రెగ్యులర్గా గివ్ అవేస్ అనేది ఇస్తున్నామండి అప్లోడెడ్ వీడియోస్కి. సో మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, సో మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలని అంటే సో లైక్ చేయాలి, షేర్ చేయాలి అండ్ కామెంట్ కూడా కంపల్సరీ ఉండాలండి. Because మేము కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాం కాబట్టి. సో this is పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది మనకి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్ మీకు బయట షాప్స్లోనే కాదు మన దగ్గర కూడా మీకు ఆఫర్ అనేది రన్ అవుతుంది. Only three ninety nine, six ninety నైన్ది flat three ninety nine రూపీస్లో వస్తుంది. మినిమం టూ పర్చేస్ చేయాలండి. నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్. చూసారు కదా, శారీ కలర్ కాంబినేషన్ అయితే పింక్ అండి. పింక్కి ఈ విధంగా బ్లూ బార్డర్ వచ్చింది, మంచి బూటీస్ వచ్చి చాలా బాగున్నాయి అన్నమాట. So this is the sari. Same pricing అండి. ఈ వీడియోలో మరొక ప్రైస్లో శారీస్ కూడా చూపిస్తాను, కానీ నేను చూపించినంత వరకు కూడా ఇవే price three ninety nine rupees. Okay, sari మొత్తం ఈ విధంగా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, చాలా చక్కగా ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పీచ్ పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట, navy blue colour combination. Next one, so ఇది కూడానండి మెరూన్ అండ్ రెడ్ కలిస్తే అంటే పీచ్ కలర్ కాంబినేషన్కి బ్లూ కాంబినేషన్. సో ఇది ఆల్రెడీ ఓపెన్ చేసామనుకుంటా, ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా చూసారు కదా, this is blue colour అండి, మంచి బ్లూ కలర్కి peach colour, peach colour sari.
అండ్ this one వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ టైప్లో వచ్చింది అనమాట శారీ వచ్చేసి. ఇవన్నీ ప్రింటెడ్ కాదండి, వీవింగ్ బార్డర్స్ వస్తాయి. చాలా చక్కగా ఉంటాయి శారీస్ అయితే. మనకి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదైతే మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, pink colour. So this is the saree. And ఈ శారీలో వచ్చి పళ్ళు అండి. This is beautiful pallu. And బ్లౌజులు కూడానండి చాలా గ్రాండ్గా వచ్చాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ చాలా బాగుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా వస్తుంది. కావాలని అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ this one అన్నీ కూడా మీకు పళ్ళు బ్లౌజ్ కనుక చూపించేస్తే మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది అండ్ క్వశ్చన్స్ అడగరనే ఉద్దేశంతో అన్నీ కూడా ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో ఇది మనకి మిస్ప్రింట్స్ మిస్ మిస్టేక్స్ ఏమి ఉండవండి. మంచి శారీస్, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. Only three ninety nine rupees. మీరు six fifty seven hundred worth saris లాగా చూసి తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు బయట తీసుకుంటే ఇవే శారీస్ మీకు ఏడు వందలు అని అనుకొని తీసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిపోతారండి. చాలా బాగుంటాయి. అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఇవ్వాలనే ఉద్దేశంతో సో మనం ఈ ప్రైసెస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. Only rupees three ninety nine అండి. ఇది కూడా మనకి కాపర్ సల్ఫేట్ బ్లూకి navy colour navy blue colour border అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. అండ్ శారీలో వచ్చేసి ఇది పళ్ళు. This is pallu part. Okay, మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయండి శారీస్. అండ్ ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్కి navy blue colour border. Collection అయితే చాలా బాగున్నాయి, మిస్ కావద్దండి. ఓకేనా? సో ఇలా మనకి పళ్ళు అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ శారీ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. మంచి పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. సో దీనికి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి. మంచి flower pattern, two type of design flower అయితే వచ్చింది. పీచ్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. మన దగ్గర కలర్ కాంబినేషన్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిదని అయితే చెప్తానండి. సో మీ వరకు స్టాక్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. అండ్ this is పళ్ళు. మొత్తం కూడా వీవింగ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్లోనే ఇంత బ్యూటిఫుల్ శారీస్ అనేది మీకు వస్తున్నాయి అన్నమాట. చక్కగా బుక్ చేసేసుకోండి. అండ్ ఇది pink with blue combination, border కూడా చాలా బాగుంది. పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి.
సో ఈ విధంగా వస్తుంది. మీరు ఈవెన్ పట్టు లంగాలు కుట్టించడానికైనా కూడా బెస్ట్ బాగుంటుంది డిజైన్స్ వచ్చేసి మనకి. సో ఇది ఇలాగా మనకి పళ్ళు ఉంది. This is pallu part. ఎంత గ్రాండ్ లుకింగ్ వచ్చిందో చూడండి, చాలా బాగుందండి. అండ్ లోపలికి మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. సారీ ఏ విధంగా అయితే వచ్చిందో కాంట్రాస్ట్ కలర్లో మీకు సేమ్ డిజైన్లో బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. సో ఇదైతే మంచి రెడ్ కలర్ అండి, పీచ్ రెడ్, పీచ్ కలరే, రెడ్ కాదు, పీచ్ కలర్ కాంబినేషనే విత్ బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సో లైక్ this చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, బెనారసీ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు హైలైట్ ఎంత బాగుందో అసలు, పళ్ళు వచ్చేసి చాలా నీట్గా కనిపిస్తుందండి. Cost of this is only three hundred ninety nine rupees అండి. ఎంత బాగున్నాయో శారీస్ అసలు, ఒకటిని మించి ఒకటి ఉందండి. ఈ కాస్ట్కి చాలా వర్త్. మంచి పీచ్ కలర్కి బ్లూ బార్డర్ అండి, చిన్న చిన్న క్రీపర్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుందండి. సో ఇది ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాను కదా, అదే శారీ అన్నమాట. డబుల్ టైం వచ్చింది. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ శారీ, పింక్కి నేవీ బ్లూ కలర్ అండి, రాణి పింక్ కలర్, పైన గోల్డెన్ వీవింగ్ అయితే వస్తుంది. This one. So ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో ఇది పళ్ళు, మంచి గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి మనకి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. So this is blouse piece. ఓకేనా, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ అండి. సో నెక్స్ట్ చూపించబోయే శారీ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్ అండి. సో మీరు ఈ ఆఫర్ని అయితే అందరూ కూడా వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. ఈవెన్ మీరు పెట్టుబడులకి ఇంట్లో మన ఎవరికైనా పెట్టాలి అని అన్నా కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ నార్మల్ శారీసే రావట్లేదండి. అలాంటిది ఈ టైప్ ఆఫ్ శారీస్ మనం ఎవరికి పెట్టినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఓకే, ఇది సిల్వర్ వీవింగ్ వస్తుంది, మంచి బ్లూ కలర్ బార్డరే వస్తుంది అన్నమాట. ఓకేనా, సో ఈ విధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ ఇలా బాల్స్ ఇలా వస్తుంది అన్నమాట బ్లౌజ్. చాలా బాగుంటాయండి. చెప్పాను కదా, చక్కగా పెట్టడానికంటే four hundred rupees is very worthy. Minimum two saris తీసుకుంటే మీకు ఈ ప్రైస్కి అనేది వస్తుందండి. సింగిల్ శారీ అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగానే తీసుకోండి. సింగిల్ అయినా ఇస్తాను, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మినిమం టూ తీసుకున్నారంటే త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఇది కూడా బ్లూ బార్డర్, పైన కాపర్ వీవింగ్ వస్తుంది మనకు. కాపరే కదా, కాపర్ వీవింగ్ వస్తుందండి. Sea green colour sari. This one. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్.
And this is pallu part. చాలా చక్కగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. Copper sulphate blue colour combination, peach colour combination అండి. పీచ్కి blue mango type of design అనేది వచ్చిందనమాట. ఈ విధంగా మ్యాంగో డిజైన్ వచ్చి చాలా అంటే చాలా బాగుందండి శారీ వచ్చేసి. సో ఇది మనకి బ్లౌజ్ పీస్ అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. అండ్ this is పళ్ళు. ఈ విధంగా పళ్ళు అనేది వచ్చింది. సో చాలా బెటర్ ఆప్షన్ ఫర్ పెట్టుబడి అండి. ఎవరికైనా పెట్టాలని అంటే ఈ కాస్ట్లో the best saris అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Three hundred ninety nine rupees అండి. టూ శారీస్ తీసుకుంటే మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాము. అదే సింగిల్ శారీ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Because మేము వచ్చిన ప్రైసెస్ కంటే కూడా తక్కువకి ఇచ్చేస్తున్నాము. షాప్లో స్టాక్ కాస్త క్లియర్ చేద్దాము, నెక్స్ట్ వచ్చే న్యూ స్టాక్కి ప్లేస్ ఉండట్లేదు అనమాట, అందుకని. అండ్ ఆల్సో ఇది సీజన్ కాబట్టి మంచి ఆఫర్, మీకు షాప్కే వెళ్ళాలా ఆఫర్ కోసము, మనం ఆన్లైన్లో తీసుకున్నా కూడా మీకు ఆఫర్స్ అనేవి వస్తాయి అని ఒకటి చెప్పాలన్నట్టు నేను ఆఫర్ ఇస్తున్నాను. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదైతే మనకి కాపర్ సల్ఫేట్ బ్లూకి this one. So ఈ విధంగా వస్తుందండి. So this is the saree. Saree all over కూడా చాలా చక్కగా ఉంటుంది. అండ్ ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి. This is blouse piece. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి మనకి పళ్ళు. సో ఇది మనకి పళ్ళు పార్ట్. శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And thank you so much for watching my videos. Keep watching అండి. ఇంకా మోర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. Different different types of collection, cut sarees, full sarees, misprints అన్నీ చూపిస్తానండి. ఇంకా మిస్ అవ్వకుండా మన Aira's Boutique ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండి. Thank you, bye.